Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదా మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Ertiga Z D I plus top end variant అండి. రెండు వేల పదిహేను పదకొండు నెలల బండి. హెచ్ఎస్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. రెండు వేల పదిహేను ఎండింగ్ నుంచి స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్స్ అయితే వచ్చినాయి. Z D I plus type two vehicle, Z D I plus top end model. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను ఇప్పటివరకు తిరిగిన తిరిగినటువంటి రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎయిటీ టూ థౌసండ్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టోటల్ జెన్యున్ బండి అండి వెహికల్ ఇది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు అనేది కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. ఇది
ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి ఇది. ఇంకా దుమ్ము దుమ్ము ఉంది కాబట్టి నీట్గా అయితే కనపడడం లేదు. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ఒకసారి చూడొచ్చండి. బాన్లెట్ పట్టి అనేది కంపెనీ నుంచి ఏదైతే ఉంది చూడొచ్చు. బాన్లెట్ పట్టి అనేది కంపెనీ నుంచి వచ్చింది. ఇది వచ్చి అప్రాన్ అండి. ఇది వచ్చి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను, ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. ఒకసారి టైమింగ్ చైన్ కూడా చూపిస్తున్నాను మీకు. టైమింగ్ చైన్ అయితే కంపెనీ టైమింగ్ చైన్ అయితే ఉన్నది. ఇంతవరకు అయితే చేంజ్ అయితే కాలేదు వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు టోటల్. ఇక్కడ ఇంజన్ ఆటో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి. చూడొచ్చు, హెడ్ లైట్ల మీద కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా చూడొచ్చు. బాన్లెట్ కూడా చూసుకున్నట్లయితే బాన్లెట్ కూడా కంపెనీ నుంచి వచ్చినైతే ఉంది. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. ఎర్టిగా వెహికల్స్ దొరకడం చాలా కష్టంగా ఉందండి. రెండు వేల పదిహేను పదహారు మోడల్ బండ్లు దొరకడం చాలా కష్టంగా అయితే ఉంది. దొరకడం లేదు బండ్లు. దొరికినా కూడా ఎక్కువ తిరిగిన ఎక్కువ రీడింగ్ బండ్లు దొరుకుతున్నాయి. తక్కువ తిరిగిన వెహికల్స్ దొరకడం లేదండి బండ్లు. చూడొచ్చు మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు ఏ విధంగా ఉందనేది కూడా. బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, మీకు చూపిస్తున్నాను. బంపర్ మీద మాత్రం చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇవి కూడా రబ్బింగ్ చేస్తే వెళ్ళిపోతాయి. చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్టయితే మీకు fifty to sixty percent tyre condition అయితే ఉందండి. చూడొచ్చు. అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. Z D I plus top end model కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ అయితే వస్తాయి వెహికల్కి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉంటుంది. దీనికి టూ కీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Push start button button press చేసినామంటే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి రీడింగ్ చూడొచ్చు. ఎనభై రెండు వేలు అయితే రీడింగ్ జరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు.
సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే మీకు కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, అది కూడా టచ్ స్క్రీన్ ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉన్నాయండి. పైన బ్లాక్ కలర్ అయితే మ్యాచింగ్ అయితే కనపడడం లేదు. సీట్ కవర్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి. కూడా మనకు నచ్చకుంటే సీట్ కవర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. బండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బండి టోటల్ సైడ్ వ్యూ మొత్తం చూపిస్తాను. సో చూడొచ్చు మీరు. H S V S smart hybrid engine. బండి అయితే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకసారి చూడొచ్చు మీరు. బండి యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. బండి చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక seventy to eighty percent back tyres ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఒక fifty sixty percent front tyres అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు అండి మీరు. టోటల్ ఇంజన్ పొజిషన్ కూడా చూడొచ్చు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గ్రే కలర్ బండ్లు బండ్లు చాలా వరకు దొరకడం లేదు ఎర్టిగాలు. భయ్యా
ఫ్రెండ్స్, మీరైతే వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేను మోడలు మారుతి సుజుకి మారుతి సుజుకి Ertiga Z D I plus top end variant అండి. రెండు వేల పదిహేను పదకొండు నెలల బండి. పదకొండు నుంచి హెచ్ఎస్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ బండి అయితే వచ్చినాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఎనభై రెండు వేలు అయితే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ కి. ఫ్రంట్ టైర్స్ చూసుకున్నట్లయితే ఒక forty to fifty percent front tyres అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి మీకు seventy to eighty percent back tyres అయితే ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇంజన్ అయితే చాలా బాగుంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ ఉంది. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
ఒకసారి చూడొచ్చండి, ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను. ఇది ఒక పార్క్, ఇక్కడ నేను వీడియో అయితే చూస్తున్నాను. అక్కడ పక్కన చూడొచ్చు మీరు నెమళ్ళు ఏ విధంగా ఉన్నాయనేది కూడా ఒకసారి చూడొచ్చు మీరు. పక్కన జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. నెమళ్ళు ఏ విధంగా తిరుగుతున్నాయి కూడా చూడొచ్చు మీరు. చూడొచ్చండి నెమళ్ళు కూడా. Okay friends.